మొత్తానికి ఏళ్లు గడిచిన తరువాత ఓ నిజం బయటకు వచ్చింది. కానీ ఇప్పుడొచ్చి ఏం లాభం? అంతా సర్దుకుపోయిన తర్వాత నిర్మాత మరొకరిపై కాల్పుల కేసుకు సంబంధించి హీరో బాలకృష్ణను తానే కాపాడానని అప్పటి నిమ్స్ ఉన్నతాధికారి కాకర్ల సుబ్బారావు బహిరంగంగా చెప్పారు. అది కూడా టీవీ టాక్ షోలో. బాలకృష్ణను మీరు కాపాడారని అంటారు, అది నిజమేనా అని అడిగితే ఆయన మరో మాటకు ఛాన్స్ లేకుండా అవును అని చెప్పేశారు. ఇద్దరు సైకియాట్రిస్టులను తీసుకెళ్లి తానే చూపించానని, అసలు తనకు తప్ప మరొకరికి ఈ ఐడియా తట్టి ఉండేదే కాదని కాకర్ల సుబ్బారావు చెప్పారు. అంటే మరి దీని అర్థం ఏమనుకోవాలి? ఈ ఎత్తుగడ తనదే అని ఈ విధంగా బాలకృష్ణను సేవ్ చేశాననే కదా. ఇప్పుడు దీన్ని ఆధారంగా చేసుకుని ఎవరైనా కేసు తిరిగి విచారించాలని కోరితే మన న్యాయస్థానంలో అవకాశం ఉంటుందా? న్యాయ నిపుణులకే తెలియాలి. ఓ వైద్య సంస్థ అధికారే తానే ఇలా చేశానని ఇన్నేళ్ల తరువాత చెప్పడం అంటే ఏమనుకోవాలి? ఈ దేశంలో అధికార వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ చట్టాపట్టాలేసుకుని ఉంటాయని మాత్రం అనుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.